మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు కష్టాలు పెరిగిన తరగని బాధలు రెంట్కి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లులకి కొడుకులకి చదువులకి పండగలకి పబ్ాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 చల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగుతున్నారు అప్పు అన్నిటికీ ఒకటో తారీఖు అది సర్వరోగని నివారిణి ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే